శిల్ప తల్లి, ఇదిగోమ్మా, ఇక్కడ ఉన్నాయి, ఐదు ఉన్నాయి చూడు. 1, 2, 3, 4, 5. ఇక్కడ రెండు ఉన్నాయి, కుండలో ఒకటి ఉంది. ఇంతకుముందు యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాను, తర్వాత రెండో వీడియో కూడా పెట్టాను, మూడో వీడియో ఇది. మనం సంతోషపడుతున్నాం ఈ పిట్టలను చూసి. నాకు సరోజనమ్మ గారని ఆమె ఈ గిఫ్ట్గా నాలుగు పిల్లలు ఇచ్చింది ఆ తల్లి. నేను తీసుకొచ్చి పెంచాక ఈ నాలుగు కూడా నాలుగు పిల్లలు పెట్టాయి. మొత్తం టోటల్ ఎనిమిది. కుండలో ఉంది ఇంకొకటి, కుండలో ఉంది. దేవునికి మహిమ. ఇదిగో ఇక్కడ ఐదు, ఇక్కడ రెండు. శిల్ప తల్లి, చూస్తున్నావా? మనమే సంతోషం పడడం కాదు కానీ మన యూట్యూబ్లో సబ్స్క్రైబ్ అందరూ కూడా సంతోషపడాలి. హాయ్ సబ్స్క్రైబ్, యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక వందనాలు. దేవునికి మహిమ. ఇది కూడా మీరు చూసి సంతోషపడండి. God bless you all. Me brother Shailesh Paul.